భూపతిరాజు రవీంద్రరాజు, ఆంధ్రప్రదేశ్ అమరావతి రెవెన్యూ ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్గా ఉన్నాను. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ సమస్యలపై ఎవరూ కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఏపీఆర్ఎస్ఏ అధ్యక్షుడిగా చెప్పుకుంటున్నటువంటి బొప్పరాజు వెంకటేశ్వరరావు గారు రెవెన్యూ సమస్యలు గాలికి వదిలేసి రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యల్ని పట్టించుకోకుండా ఉంటే, ఈరోజు వీఆర్ఏ నుంచి తహసీల్దార్ వరకు ఎంత ఇబ్బంది పడుతూ ఉంటే కూడా కనీసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించాలని అడగడంలో ఆయన విఫలమయ్యారు. ఇప్పుడు దాకా చూసి చూసి అందరూ కూడా యాక్చువల్గా వీఆర్ఏలు, వీఆర్ఓలు, సర్వేలు కూడా ఆ ఏపీఆర్ఎస్ సభ్యులు మాకు ఇప్పటికీ అవకాశం ఇవ్వలేదు. మేము ఇప్పుడు ఈ జేఏసీ ఏర్పాటులో, ఎందుకంటే సమస్యల పరిష్కారం కావట్లేదు కాబట్టి అందరూ ఆందోళనలో ఉన్నారని చెప్పి రెవెన్యూ వ్యవస్థను కాపాడుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రెవెన్యూలో ఉన్న ప్రతి ఉద్యోగి సమస్యను పరిష్కరించడం ధ్యేయంగా గత 1వ తారీఖుని విజయవాడలో అమరావతి రెవెన్యూ ఎంప్లాయీస్ జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నన్ను చైర్మన్గా ఎన్నుకున్నారు. మాకు అక్కడ 26 మంది కార్యవర్గ సభ్యులతో అక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో రెవెన్యూ ఉద్యోగుల సమస్యల కోసం కృషి చేయాలని దృఢ సంకల్పంతో మొదటి విడతగా పశ్చిమ గోదావరి జిల్లాలో, మా సొంత జిల్లా ఇది, ఈరోజు అదే సర్వేల సంఘం కూడా ఈరోజు ఇక్కడ సర్వేల అసోసియేషన్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మేము పశ్చిమ గోదావరి జిల్లా రెవెన్యూ ఎంప్లాయీ జేఏసీ ఏర్పాటు చేసాం. చైర్మన్గా మన కలెక్టర్ ఆఫీస్లో కోఆర్డినేషన్ సెక్షన్లో పనిచేస్తున్న మన సీనియర్ అయినటువంటి మా సన్యాసరావు గారిని చైర్మన్గా ఎన్నుకున్నారు. అలాగే సెక్రటరీ జనరల్గా పెద్దిరాజు గారిని సర్వేయర్స్ అసోసియేషన్ నుంచి, అలాగే కన్వీనర్గా మన విఆర్ఓస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి, అలాగే 22 మంది సభ్యులతోటి ఇక్కడ వైస్ చైర్మన్లు, ఆర్గనైజ్ సెక్రటరీలు వీళ్ళందరితోటి కూడా 22 సభ్యులతో ఇప్పుడు కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తుంది. మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గత వారం మేము జేఏసీకి ఏర్పడిన తర్వాత రేపు బుధవారం లక్షవారంలో మేము రెవెన్యూ జేఏసీ తరపు రాష్ట్ర రెవెన్యూ జేఏసీ వెళ్ళి ఈ రాష్ట్రంలో వీఆర్ఏలు, వీఆర్ఓలు, సర్వేలు, రెవెన్యూ సిబ్బంది పడుతున్న ఇబ్బందులు కూడా వారి దృష్టికి తీసుకెళ్లి మా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరుతాం. ఇప్పటికే కూడా పని ఒత్తిడితో, తీవ్ర పని ఒత్తిడితో మా గ్రామ రెవెన్యూ అధికారులు, అలాగే వీఆర్ఏలు, సర్వేలు కూడా ఎంతో ఒక పక్క జిఎస్డబ్ల్యూ అధికారులు వేధింపులు, ఒక పక్క రెవెన్యూ పక్క డిపార్ట్మెంట్ చేపలు పనులు చేయలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటే మేము సహనం, ఓర్పు కోల్పోయి అధికారుల యొక్క మాటలు కూడా చూస్తూ ఉండే రోజు చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడి కింద లెవెల్లో సెలవు రోజు, పండగ రోజుల్లో కూడా పని చేయించమని చెప్పి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. కాబట్టి మేము రేపు బుధవారం లక్షవారం కలిసి ఈ రాష్ట్రంలో 15వ తారీఖు లోపు సర్వేల సమస్యలు పరిష్కరిస్తున్నారు. మా సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి వర్క్ టు రూల్ ఆల్రెడీ ఉన్నాం కాబట్టి అందరూ 15వ తారీఖు దాకా వర్క్ టు రూల్ పాటిస్తూ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకే పనిచేస్తాం. రాత్రులు పగలు పని చేయలేము మేము అని చెప్పి మాకున్న పరిస్థితుల దృష్ట్యా, ఇబ్బందుల దృష్ట్యా చెప్పి అప్పటికీ కూడా మాకు ఇబ్బంది పెడుతూ ఉంటే మా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోకపోతే, ప్రభుత్వం మమ్మల్ని చర్యలు పిలవకపోతే కనుక మేము అవసరమైతే 16వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహించడం కూడా రాష్ట్ర జేఏసీ నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా మేము అందరం కూడా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ అమరావతి రెవెన్యూ ఎంప్లాయీస్ జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా మీడియా మిత్రులు తెలియజేస్తాను. Thank you.
నా పేరు మధుబాబు బోరాడ. నేను విలేజ్ సర్వేల రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. అదేవిధంగా ఏపీ అమరావతి రెవెన్యూ ఎంప్లాయీస్ యూనియన్ పరంగా జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వెస్ట్ గోదావరి జిల్లాలో విలేజ్ సర్వేల యూనియన్ ఫార్మేషన్తో పాటు మా జేఏసీ యొక్క బాడీ ఫార్మేషన్ కూడా ఈరోజు చేయడం జరిగింది. ఇందులో భాగంగా రెవెన్యూ వ్యవస్థలో ఎన్నో సంఘాలు ఉన్నా కూడా ఎవరు కూడా తోటి సహచర ఎంప్లాయీస్ కోసం కృషి చేయడం కానీ వారి కోసం వర్క్ చేయడం కానీ మానేశారు. దానికి చాలా తోటి ఎంప్లాయీస్ అందరూ కూడా బాధపడుతున్న తరుణంలో భూపతిరాజు గారు ఆధ్వర్యంలో ఓ జేఏసీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి రోజున ఏ స్థాయి ఎంప్లాయ్ అయినా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు కూడా అండగా నిలబడాలని ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వీఆర్ఏ వ్యవస్థ నుంచి వీఆర్ఓలు కానీ, విలేజ్ సర్వేలు కానీ మొదలగు డిపార్ట్మెంట్ సభ్యులందరూ కూడా చాలా విధంగా ఇబ్బంది పడుతున్నాం. వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి రోజున 16వ తారీఖు వరకు ప్రభుత్వం వారు కానీ మాతో పిలిచి చర్చలు జరిపించి ఏ డిపార్ట్మెంట్ సమస్యలు ఏంటి, మీకేం కావాలి, మీకేం సాధించాలనుకుంటున్నారు అని డిపార్ట్మెంట్ సభ్యులందరితో మాట్లాడితే పర్వాలేదు. అలా లేని పక్షంలో 16వ తారీఖు నుంచి ఏదైతే రెవెన్యూ వర్క్స్ కానీ సర్వే ల్యాండ్ వర్క్స్ కానీ మేము నిలుపుదల చేసి ఓన్లీ జిఎస్డబ్ల్యూఎస్ వర్క్స్ మాత్రమే అంకితం అవుతామని ఈ జేఏసీ ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమరావతి రెవెన్యూ జేఏసీ వెస్ట్ గోదావరి బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఈ స్టేట్ బాడీ సమక్షంలో నన్ను చైర్మన్గా సభ్యులందరూ ఎన్నుకున్నారు. శుభదాయకం.
ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ఉన్న బాడీలు ఏపీఆర్ఎస్ ఇవన్నీ కూడా కొంతమంది చేతుల్లో ఉండి సమస్యల పరిష్కారానికి విఫలమై వాళ్ళ చేతుల్లో చక్రం తిప్పుతూ ఏ విధంగా అందరినీ కలుపుకోకుండా ఉన్నాయి. కాబట్టి ఈ బాడీ మీ అందరి సపోర్ట్ తోటి విఆర్ఏలు, విఎస్లు, విఆర్ఓలు అండ్ అదర్ అందరు క్యాడర్, జూనియర్ అసిస్టెంట్, సీనియర్ assistant అందరూ కూడా ఉండి అతిపెద్ద జేఏసీగా ఫామ్ అయ్యి రెవెన్యూ సమస్యల పరిష్కారానికి సదా ఎల్లవెల్ల మీతో తోడుగా ఉంటామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తుంది.